Maharashtra assembly ఎన్నికలు గతంలో ఎన్నడూ లేనంత ఉత్కంఠను రేపుతున్నాయి. రెండు కూటములు, ఆరు పార్టీల మధ్య హోరాహోరీ పోటీ నెలకొన్న నేపథ్యంలో అసెంబ్లీ సమరం ఆసక్తికరంగా మారింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో sharad pawar, ajit pawar వర్గాల మధ్య నువ్వా నేనా అన్న రీతిలో ఉత్కంఠభరిత పోరు నేపథ్యంలో అందరి చూపు ఆయా స్థానాలపైనే నెలకొంది.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఎన్నడూ లేనంతగా ఉత్కంఠను రేపుతున్నాయి. గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలపై కేవలం మహారాష్ట్రలోనే కాదు, దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. అందుకు కారణం ఏంటంటే ఎన్సీపీ, శివసేన వంటి పార్టీల చీలిక అనంతరం తొలిసారి జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు కావడమే. మరీ ముఖ్యంగా ఎన్సీపీ చీలిపోయిన తర్వాత జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు కావడంతో sharad pawar vs ajit pawar అన్న తరహా పరిస్థితి నెలకొంది. మరోవైపు ఉద్ధవ్ ఠాక్రే వర్సెస్ షిండే వర్గాల్లో కూడా హోరాహోరీగా పోటీ నెలకొంది. మహారాష్ట్ర అసెంబ్లీ సమరంలో ఈసారి బాబాయ్ sharad pawar, అబ్బాయి ajit pawar వర్గాల మధ్య ఆసక్తికర పోరు నెలకొంది. మరాఠా రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్న నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. రాజకీయ కురువృద్ధుడు sharad pawar నేతృత్వంలోని ఎన్సీపీలో చీలిక తెచ్చిన ajit pawar తన వర్గీయులతో కలిసి షిండే సారథ్యంలోని మహాయుతి ప్రభుత్వంతో జట్టు కట్టారు. ఎన్సీపీ వ్యవస్థాపకుడు sharad pawar ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ కూటమితో కలిసి ఎన్నికల బరిలో నిలిచారు. దీంతో ఇప్పుడు అధికార మహాయుతి, విపక్ష మహావికాస్ అఘాడీ కూటముల మధ్యనే గట్టి పోటీ నెలకొంది. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో sharad pawar, ajit pawar వర్గాలు పోటీ చేయగా ajit pawar వర్గానికి ఓటర్లు షాక్ ఇచ్చారు. కానీ sharad pawar వర్గం పోటీ చేసిన స్థానాల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని సత్తా చాటింది. లోక్సభ ఎన్నికల్లో పది స్థానాల్లో పోటీ చేసిన sharad pawar వర్గం ఎనిమిది చోట్ల విజయం సాధించింది. నాలుగు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసిన ajit pawar వర్గం కేవలం ఒక్క స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత పలువురు సీనియర్లు తిరిగి sharad pawar గూటికి చేరడం ఆ వర్గానికి అనుకూల అంశంగా మారింది. ఇక ఈ నెల ఇరవైన అసెంబ్లీకి ఓటింగ్ జరగనున్న నేపథ్యంలో పవార్ల మధ్య వార్ ఆసక్తికరంగా మారింది.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఏడు స్థానాల్లో ఏది అసలైన పార్టీయో తెలియక ఓటర్లు గందరగోళంలో ఉన్నారు. ఎన్సీపీ శివసేన చీలిపోవడంతో కొత్తగా ఎన్సీపీ, శివసేన యూబీటీ ఏర్పడ్డాయి. ఇప్పుడు ఈ నాలుగు పార్టీలు రెండు కూటముల్లో ఉన్నాయి. ఈ ఎన్నికల్లో యాభై ఒక్క సీట్లలో శివసేన షిండే వర్గం, శివసేన ఉద్ధవ్ వర్గం పోటీ పడుతున్నాయి. ఇక ముప్పై ఆరు చోట్ల ఎన్సీపీ అజిత్ వర్గం, ఎన్సీపీ sharad pawar వర్గాలు పోటీ పడుతున్నాయి. మొత్తంగా ఈ ఎనభై ఏడు స్థానాల్లో ఏది అసలైన పార్టీయో తెలియక ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. ఇక ఎన్సీపీ విషయానికి వస్తే పవార్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న బారామతి సహా ముప్పై ఐదు స్థానాల్లో బాబాయ్ అబ్బాయి వర్గాల్లో గెలుపెవరిదనే ఉత్కంఠ నెలకొంది. పవార్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న బారామతి నియోజకవర్గం ఈ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇక్కడి నుంచి sharad pawar, ఆ తర్వాత ajit pawar దశాబ్దాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో తొలిసారి బారామతి అసెంబ్లీ స్థానం నుంచి ఎన్నికైన sharad pawar పంతొమ్మిది వందల తొంభై వరకు ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉప ఎన్నిక నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బారామతిలో ajit pawar గెలిచారు. దాదాపు ఆరు దశాబ్దాల నుంచి పవార్ కుటుంబానికి కంచుకోటగా ఉన్న బారామతి స్థానంలో తొలిసారి sharad pawar, ajit pawar వర్గాలు బరిలోకి దిగి అమీతుమీకి సిద్ధమయ్యాయి. ప్రస్తుతం ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్న ajit pawar మరోసారి బరిలో నిలిచారు. వరుసగా ఏడుసార్లు గెలిచిన అజిత్ ఈసారి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. ajit pawar సోదరుడు శ్రీనివాస్ కుమారుడు యుగేంద్ర పవార్ ఎన్సీపీ తరపున యుగేంద్ర పవార్ బరిలో నిలిచారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తొలిసారి పవార్ కుటుంబం మధ్య పోరు జరిగింది. బారామతి లోక్సభ స్థానంలో అజిత్ భార్య సునేత్రా పవార్పై ఎన్సీపీ తరపున పోటీ చేసిన sharad pawar కుమార్తె సుప్రియా సులే గెలుపొందారు. ఇక ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో బారామతి సహా మొత్తం ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఎన్సీపీకి చెందిన ఇరు వర్గాలు తలపడుతున్నాయి. విదర్భలోని తుమ్సూర్, అహేరి, పుసాద్, ముంబై, పూణే, కొల్హాపూర్ తదితర స్థానాల్లో నేరుగా తలపడుతున్నాయి శరద్, ajit pawar వర్గాలు. ఎన్నికల ప్రచారంలోనూ ఇరు వర్గాల వ్యూహాలు భిన్నంగా ఉన్నాయి. ఎన్సీపీ సంప్రదాయ విలువలైన sharad pawar వర్గం దృష్టి సారించింది. సామాజిక సంక్షేమం, అభివృద్ధి తదితర వాగ్దానాలతో గ్రామీణ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. మరోవైపు మౌలిక సదుపాయాల అభివృద్ధి, పట్టణ ప్రాజెక్టులకు ajit pawar వర్గం ప్రాధాన్యమిస్తోంది. అర్బన్, సెమీ అర్బన్ ఓటర్లపై అజిత్ వర్గం దృష్టి కేంద్రీకరించింది. అయితే అజిత్ తిరుగుబాటు కారణంగా sharad pawar వర్గంపై ప్రజల్లో సానుభూతి పెరిగిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయం లోక్సభ ఎన్నికల్లో స్పష్టమైందని, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అవే తరహాలో ఫలితాలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాయి. మొత్తంగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఎన్సీపీలోని రెండు వర్గాల భవితవ్యాన్ని తేల్చనున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఎన్సీపీ చీలిపోయిన తర్వాత జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు కావడంతో ఎన్సీపీ వైరి వర్గాల మధ్య పోటీలో ఎవరు గెలుస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.